హలో అందరికీ, ఇలాంటి క్యూట్ క్యూట్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే మనం ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అండి. అది కూడా పడేసే వాటితో. ఇలా మనకి పౌచ్ లాగా కావాలన్నా, ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్ లాగా కావాలన్నా, ఎలా కావాలన్నా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా మనకి డ్రెస్సెస్కి కానీ శారీస్కి కానీ మ్యాచ్ అయ్యేలాగా. ఫస్ట్ అయితే ఒక soap box అయితే తీసుకున్నానండి. ఈ సోప్ బాక్స్కి 2 సైడ్స్ క్లోజ్ చేసేసి మొత్తం ప్లాస్టర్తో కవర్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఎక్కడైనా డ్యామేజ్ అయినా కూడా మనం ప్లాస్టర్ వేస్తాం కాబట్టి మొత్తం కవర్ అవుతుంది, చూడడానికి నీట్గా ఉంటుంది. ఈ విధంగా ప్లాస్టర్తో మొత్తం కవర్ చేశాను అనమాట. తర్వాత ఒక సైడ్ అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. మనం సిజర్తో అయినా లేకపోతే చిన్న నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. సోప్ బాక్స్కి వెడల్పుగా ఉంటుంది కదా, ఆ సైడ్ నేను ఈ విధంగా కట్ చేసేసి దాన్ని ఆ పార్ట్ని అయితే తీసేస్తున్నాను. ఇది కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ అవన్నీ ఏం లేకోకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని వచ్చేసి ఏదైనా స్టిక్కర్తో కానీ లేకపోతే ఏదైనా క్లాత్తో కానీ మొత్తం కవర్ చేసేసేయాలి. మన దగ్గర డ్రెస్సెస్ కుట్టించుకున్న తర్వాత మిగులుతూ ఉంటాయి కదా క్లాత్స్, వాటితో అయితే మనం ఈ విధంగా చేసుకున్నామంటే మనకి మ్యాచింగ్ లాగా కూడా బాగుంటుందండి. మనం శారీస్కి బ్లౌజెస్ అలాంటివి కుట్టించుకుంటూ ఉంటాం కదా కొంచెం కాస్ట్లీగానే, అలాంటప్పుడు క్లాత్ అయితే మిగిలిపోతుంది కదా, దాంతో అయితే కూడా ఇంకా మ్యాచింగ్ లాగా డిజైనర్ లాగా చాలా బాగుంటుంది చూడడానికి బ్యాగ్ కూడా. నా దగ్గర అయితే క్రేప్ది ప్లెయిన్ క్లాత్ అయితే ఉంది, దాంతో మొత్తం ఈ విధంగా కవర్ చేసేస్తున్నాను. నిజంగా చేసిన తర్వాత అయితే చాలా బాగుంటాయండి చూడడానికి క్యూట్ క్యూట్గా. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ పెట్టుకొని వెళ్ళాం కదా ఎక్కడికైనా ఫంక్షన్కి అలా వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసుకున్నామంటే మనకి మ్యాచింగ్ లాగా చాలా బాగుంటాయి. క్లాత్ పైన బాక్స్ని అయితే అంటించేసాను గమ్ పెట్టేసి. తర్వాత 2 సైడ్స్ ఈ విధంగా గమ్ పెట్టి అంటించేసుకుంటున్నాను. ఇలా అంటించడం వల్ల మనకి అతుకు అనేది కనపడకోకుండా కవర్ అవుతుంది. ఇది క్రేప్ కాబట్టి చివర్లు కూడా మనకి కనపడకుండా కవర్ చేసుకోవాలండి, లేకపోతే కూడా పీచులాగా లేసిపోవడం అట్లా అవుతుంది. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ గమ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. దీనికి వచ్చేసి పైన మూతలాగా ఉండడం కోసం కొంచెం అట్టముక్క అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి పేపర్ ఉందంటే కొంచెం గట్టిగా ఉండే పేపర్ తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి బట్టలకి అలా వస్తుంది కదా మనకి, అలాంటి పేపర్ అనమాట. కొంచెం మందంగా ఉంటుంది. దీన్ని అయితే అంటించేసుకుంటున్నా పైన. తర్వాత దీన్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మనకు మూతలాగా పనిచేస్తుంది అనమాట హ్యాండ్ బ్యాగ్కి పైన క్లోజింగ్ కోసం. ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఫోల్డ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
నేనైతే ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా. మనకి స్క్వేర్లా కావాలన్నా ఎలా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నిజంగా డైరెక్ట్గా అయితే చూడడానికి చాలా బాగుంది. కలర్ చాలా షైనీగా కనిపిస్తా చాలా క్యూట్గా ఉంది. కానీ నాకు హ్యాండ్ బ్యాగ్ లా కంటే కూడా పౌచ్ లాగే బాగా నచ్చిందండి. ఇలా ఒకసారి చెక్ చేసి చూసుకున్నామంటే కొంచెం పొడవు ఉందా పొట్టి ఉందా అనేది అర్థమవుతుంది మనకి. తర్వాత మనం మళ్ళీ నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది. తర్వాత పైన కొంచెం లుక్ కోసం ఈ విధంగా లక్ష్మీ కాసులను అయితే పెట్టేసుకుంటున్నా నేను. మన దగ్గర స్టోన్స్ ఉన్నా ఏమున్నా లేస్ ఉన్నా ఏదున్నా కూడా పెట్టుకోవచ్చండి, బాగుంటుంది లుక్ అయితే కూడా. ఇలా చేసుకున్నామంటే చుట్టూ కాసులన్నీ పెట్టేసుకొని పైన చిన్న మిర్రర్ అయితే సెట్ చేసుకున్నాను. చూడండి ఇప్పుడైతే ఇలా ఉంది. మనకి ఇది క్లోజ్ కోసం మూతకి చిన్న స్టిక్కర్స్ వస్తాయి కదా, మేలు ఫీమేల్ అనేసి మనకి హార్డ్వేర్ షాప్లలో దొరుకుతాయండి. మేలు ఫీమేల్ అంటే ఇస్తారు స్టిక్కరు. ఆ స్టిక్కర్ని తీసుకొని వచ్చి దీనికైతే అంటించేసుకుంటున్నాను. ఇలా పెద్దగా ఇస్తారండి, మనకి ఎంత కావాలంటే అంతగా కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నా దీన్ని. ఈ రెండింటిని మన పర్సుకి అయితే ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసి చూసి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అంటించేసుకోవాలి ఈ రెండింటిని. ఇలా పైన ఒకటి కింద ఒకటి దాన్ని అయితే అంటించేసుకున్నాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. చూడండి చాలా క్యూట్గా ఉంది నిజంగా. చిన్న పౌచ్ లాగా చాలా బాగుంటుంది హ్యాండ్లో ఇలా పట్టుకున్నామంటే. శారీస్ పైకైనా డ్రెస్సెస్ పైకైనా చాలా బాగుంటాయి డిఫరెంట్గా. ఇందులో మనం చిన్న చిన్న ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు. అదే చిన్న పిల్లలకి హ్యాండ్ బ్యాగ్ లాగా తగిలియాలంటే ఇలా కుదరదు కదా, అలాంటప్పుడు మనం ఇలా చేసుకున్నామంటే చిన్న హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా రెడీ అయిపోతుందండి. మన దగ్గర ఉన్న పౌచ్కి 2 సైడ్స్ హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ హోల్స్ అయితే పెట్టుకున్నా కదా. ఇప్పుడు దీనికి మ్యాచింగ్ లేస్ అయితే తీసుకున్నానండి. నేను సింగిల్ లేస్ తీసుకున్నా, ఎందుకంటే ఇది కొంచెం వెడల్పుగా ఉంది కదా, హ్యాండ్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా ఒక సైడ్కి రానిచ్చి ఇక్కడ ముడేసుకున్నామంటే ఇంకా బయటికి రాదండి. ఇంకో సైడ్ కూడా అలాగే మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ ఉంచుకోవచ్చు. నిజంగా అయిపోయిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నిజంగా చాలా క్యూట్గా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇలా మనకి ఎంత పొడవు కావాలన్నా ఉంచుకోవచ్చండి. ఒకవేళ సన్నగా ఉన్నట్లయితే లేసు మనం డబల్ లైన్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. లేస్ కూడా దీనికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను. ఇలా క్యూట్ క్యూట్ పర్సులన్నీ మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మనకి డ్రెస్సెస్కి కానీ శారీస్కి కానీ మ్యాచ్ అయ్యేలాగా. వేస్ట్గా పడేసేదానికంటే ఇలా రీయూస్ చేసుకున్నామంటే మనకి బాగుంటుంది చూడడానికి, అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.